ఒకసారట ఒక స్కూల్లో మాస్టర్ గారు ఒక పిల్లల్ని కొడదాం అనుకున్నాడట, మాట వినకపోతే. మాస్టర్ గారు నీ స్టూడెంట్స్ నీ అంత ఉంటారు, నువ్వేం కొడతావు? ఆ పాప చిన్న పిల్లడట ఆ మాస్టర్ గారు కొడదాం అనుకుని ఆ నాన్నగారికి ఫోన్ చేశారట. ఏమని, ఏం నేను ఏమని మీ పిల్లలు మాట వింటలేదు, మీరు కొడతారా నన్ను కొట్టమంటారా, ఇన్నాళ్ళు పని చెప్తానని చెప్పి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చేటటువంటి చాలా కోపం మీద వచ్చాడు. ఎక్కడికి? స్కూల్ దగ్గరికి వచ్చేసి నా పరువు తీసేస్తున్నావా స్కూల్లోని, నువ్వు బాగా చదువుతున్నావు, నా పరువు చేస్తున్నావు ఏదో అది ఇది తిట్టి ఆ బండి కూడా కింద పడేసి పరిగెత్తి పరిగెత్తి లోపలికి కోపం కళ్ళు ఎర్రలు చేసుకుంటా. మాస్టర్ గారు అమ్మ ఓడు వీడేంటి ఎంత కోపం వస్తున్నాడు, నిజంగా తన్నేస్తాడేమో, ఎక్కడ చచ్చిపోతాడేమో చిన్నపిల్లడు, అనవసరం చెప్పాను నేనే అదేదో పనిష్మెంట్ ఇస్తే బాగుండు అనుకున్నాడు. ఈడేమో చాలా కోపం ఊపి మీద వెళ్ళిపోయాడు. ఎక్కడికి? పిల్లలకి వెళ్ళిపోయి గట్టిగా ఆ ఫీట్ పట్టుకున్నాడట. జస్ట్ ఎలాగన్నాడు, ఎలాగన్నాడు అంటే పిల్లలు ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులు దేవుడు కూడా అంతే. దేవుని స్తోత్రం కలుగును గాక. అనేకమైనటువంటి తప్పులు మనం చేస్తున్నప్పటికీ, అపరాధములో బ్రతికినప్పటికీ, ఆయన విరోధముగా బ్రతికినప్పటికీ, ఆయన మాట విననప్పటికీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? తప్పించుకున్నాడు మార్గం మనకు ఆయన తెలియజేస్తున్నాడు, మనం క్షమిస్తూ ఉన్నాడు, మనం రక్షిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు! ఆయనే తప్పించుకునేటువంటి మార్గాన్ని ఆయన చూపిస్తాడు.